Hi viewers, ఈరోజు మనం వంద సంవత్సరాల క్రితం వెలసిన ప్రాచీనమైనటువంటి కనకదుర్గమాంబ అమ్మవారిని చూడబోతున్నాం. ఈ ఆలయం మనకు మద్దిలపాలెం నుండి ఇసుకతోట వైపు వెళ్తున్న మార్గంలో ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే రోడ్డు పక్కనే ఉంటుంది. ఈ ఆలయం పేరు శ్రీ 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 కనకదుర్గమాంబ ఆలయం. ఈ ఆలయంలో ముగ్గురు దేవతామణులు కొలువై ఉన్నారు. ఈ ఆలయం దగ్గర పెద్ద రావి చెట్టు ఉంటుంది. దీన్ని చూస్తుంటే ఆలయంతో పాటు దీన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్లు ఉంది. ఆలయంలోకి ప్రవేశ మార్గం ఇది. పదండి, లోనికి వెళ్ళి చూద్దాం. నవరాత్రుల్లో మొదటి రోజు అయినటువంటి శ్రీ బాలత్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకొనుటకు భక్తులు ఎక్కువగానే వచ్చారు. ఆలయమంతా భక్తులతో నిండుగా ఉంది. మన దేవాలయాలలో ఎక్కువగా కనిపించే పవిత్ర వృక్షం రావి చెట్టు. ఈ చెట్టుకు పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఉంది. పూర్వకాలంలో ఋషులు, మునులు రావి చెట్టు నీడలో కూర్చుని ధ్యానం చేసేవారు. ఈ చెట్టు వాయువును పవిత్రం చేస్తుందని, మనసుకు శాంతి కలిగిస్తుందని నమ్మకం. దేవాలయంలో రావి చెట్టు ఉండటం వలన ఆలయం చుట్టూ సానుకూల శక్తి పెరుగుతుంది. అందుకే చాలా చోట్ల రావి చెట్టు క్రింద నాగదేవత విగ్రహాలు లేదా చిన్న గుడులు నిర్మిస్తారు. ఎదురుగా తెరవేసి ఉన్నది శ్రీ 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 కనకదుర్గమాంబ అమ్మవారు. ఈ నవరాత్రుల కారణంగా మొదటి రోజు శ్రీ బాలత్రిపుర సుందరి అమ్మవారుగా దర్శనం ఇవ్వబోతున్నారు. మొదట్లో చెప్పినట్టు ఈ ఆలయంలో మొత్తం ముగ్గురు అమ్మవారులు కొలువై ఉన్నారు. కనకదుర్గమాంబ అమ్మవారికి కుడివైపున శ్రీ భూలోకమాత అమ్మవారు కొలువై ఉన్నారు. ఎడమవైపున శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు కొలువై ఉన్నారు. లోపల బాలత్రిపుర సుందరీదేవి అలంకరణ జరుగుతుంది. అమ్మవారి అలంకరణ కోసం సిద్ధం చేసిన వస్త్రాలను తాకి ఆశీర్వాదం తీసుకుంటున్నారు భక్తులు. అలంకరణ పూర్తి చేసి భక్తులకు దర్శనం ఇవ్వబోతున్న శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అమ్మవారు. అలంకరణ పూర్తయ్యాక అమ్మవారు చాలా చక్కగా నిండుగా భక్తులకు ప్రేమను కుమ్మరిస్తున్నట్లు చూస్తున్న భక్తులందరికీ దర్శనమిస్తున్నారు.
బాలత్రిపుర సుందరి అమ్మవారు లలితాదేవి యొక్క బాలరూపం. చిన్న రూపంలో ఉన్న అపారమైన శక్తిని ప్రదర్శించి భండాసురుని సైన్యాన్ని సంహరించారు. ఈ అవతారం ద్వారా అమ్మవారు మనకు పవిత్రమైన హృదయం, ధైర్యం, జ్ఞానం వరముగా ఇస్తారు. భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అమ్మవారిని దర్శించుకుని వారి కోరికలను అమ్మవారి ముందు పెట్టి అమ్మవారి అనుగ్రహం కోసం వేడుకుంటున్నారు. ఈ అమ్మవారే వంద సంవత్సరాల క్రితం వెలిసిన అమ్మవారు. బాలత్రిపుర సుందరి అమ్మవారిని పూజించడం వల్ల పిల్లల ఆరోగ్యం, విద్యలో అభివృద్ధి కలుగుతుందని అందరికీ విశ్వాసం. భక్తులు అమ్మవారి మంత్రాన్ని జపిస్తూ సుగంధ ద్రవ్యాలు, కుంకుమ పుష్పాలతో పూజలు చేస్తున్నారు. ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులతో జ్ఞానం, ఐశ్వర్యం, ధైర్యం, శాంతి లభిస్తాయని పురాణాలు మనకు చెబుతున్నాయి. ఇక్కడ ప్రధాన అర్చక స్వామి తులగక వెంకటరమణ గారి మాటల్లో ఈ ఆలయం కోసం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్వరణవన్హోదవిశ్వేరసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ దుర్గామాతాయ నమః. ఈ ఆలయం వంద సంవత్సరాల క్రిత, అంటే వంద సంవత్సరాలకి ముందుగానే హనుమంతవాక ప్రాంగణంలో ఈ అమ్మవారు వెలిసారు. అక్కడి నుంచి ఈ చుట్టూ ఈ ఈ ఈ గ్రామం అసలు లేదు ఇక్కడంతాను, అక్కడే ఉండేది గ్రామం అంతాను. ఆ గ్రామం వాళ్ళు అక్కడ గౌర సంఘం, రెడ్డి సంఘం వాళ్ళిద్దరే కలి వాళ్ళందరూ కలిపి అక్కడ ఆ అమ్మ ఆ అమ్మవారిని అక్కడ కొలు సంవత్సరానికి ఒకసారి పండగ చేస్తుండేవారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ వారు స్థలాలు ఇవ్వడం ఏదో జరిగింది వాళ్ళకి. ఆ స్థలం అయితే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ గ్రామం ఇసుకతో ఉన్న గ్రామం ఏర్పాటు చేసుకున్నారు. అప్పటి నుంచి అలాగా అమ్మవారు ఏదో చేస్తున్నారు కానీ ఎవరు ఇక్కడ అర్చక స్వాములు ఎవరు లేరు, వాళ్ళు వాళ్ళే చేసుకునేవారు. తొంభై ఏడు తొంభై ఏడు ఆగస్టు ఇరవై రెండో తారీఖునే అమ్మవారు ప్రతిష్ఠ చేశారు. మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశారు. మళ్ళీ అమ్మవారిని ఆలయం పెద్దగా కట్టి ఏర్పాటు చేయడింది. తొంభై ఏడు తొంభై ఏడు నుంచి నేనే ఉంటున్నాను ఇక్కడ. నాది తులగా వెంకటరమణ అర్చక స్వామిని, తులగా వెంకటరమణ. తొంభై ఏడు నుంచి ఇక్కడ ఉంటున్నాను. అయితే వీరికి శరన్నవరాత్రులు విజయవాడలోనే ఏ విధంగా చేస్తారో అదే అవతారాలతోటి ఆ తొంభై ఏడో సంవత్సరం నుంచి కూడా ఇక్కడ జరుగుతున్నాయి. తర్వాత చండీ చండీయాగం చేస్తుంటారు విజయవాడలోనే. శ్రావ కార్తీక పౌర్ణమిలో అమ్మవారికి మాలేస్తారు. కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర మాసం దశ బహుళ దశమి నాడు మాల విరమణ చేస్తారు. అదే కార్యక్రమాన్ని ఇక్కడ కూడా మేము ప్రవేశపెట్టాం. ప్రతి భక్తులు వచ్చి చండీ గురించి నలభై ఒక్క రోజు దీక్ష వధించి వెళ్తూ ఉండడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ నవరాత్రుల సమయంలో పది రోజుల దీక్ష కూడా చేస్తున్నారు. ఇక్కడ విరమణ చేస్తారు. ఒక్కొక్క కొంతమంది ఏమైనా విజయవాడ వెళ్ళిపోయి దర్శనం చేసుకుని అక్కడ కూడా విరమణ చేస్తుంటారు. తర్వాత మా కమిటీ సభ్యులు వారు మాట్లాడతారు కొంచెం.
Thank you.
ఏం లేదు సార్, ఇది నేటికి పూర్వీకుల స్థలం. అది పూర్వీకుల ఈ ఇసుకతోట గ్రామం అంతా అక్కడ డైరీ ఫారం దగ్గర ఉండేది. డైరీ ఫారం దగ్గర నుంచి మా పెద్దలు తీసుకొచ్చి చిన్న బొమ్మను అప్పుడు పెట్టారు. తర్వాత మేము తొంభై ఏళ్ళలో మళ్ళీ ప్రతిష్ఠ చేసి భక్తుల సాయంతో అలాగే మా ప్రజల సాయంతో ఈ అమ్మవారిని అంత డెవలప్మెంట్ చేసాం. ప్రతి నవరాత్రులకి తొమ్మిది రోజులు పూజలు చేస్తాం. అలాగే హోమం కూడా కలుస్తాం. ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం ఏడో నెలన భారీ ఎత్తున పెద్ద పండుగ చేస్తాం. ఏడో నెల ప్రతి నెల ఏడో నెలలో, అది ఆషాఢ మాసంలో ఆషాఢ మాసంలో పద మూడు రోజులు భారీ ఎత్తున అన్ని స్టేజ్ ప్రోగ్రాలు పెట్టి ప్రోగ్రాం చేస్తాం. అది కార్యక్రమం. ఈ అమ్మవారి దయ వల్ల ఈ అమ్మవారి దయతో లోన్ కూడా వెంకటరామమూర్తి గుడి కూడా కట్టాం. అది కూడా ఈ అమ్మవారి ద్వారా డెవలప్మెంట్ అదే అవుతుంది. ఇలాగే భక్తులు ఇచ్చిన దాని మీద ఏదో మా తోటి సేవతో చేస్తున్నాం. అందరూ ఎంప్లాయీసే, రిటైర్ అయిపోయి నేను బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీసే. అలాగే అందరూ మొత్తం సహకారంతో కమిటీ సహకారంతో చేస్తున్నాం అందరూ. ఈ తొమ్మిది రోజులు కూడా భారీ ఎత్తున చేస్తాం. అలాగే అన్నదానం ఈ తొమ్మిది రోజులు కూడా అన్నదానం పెడుతూ ప్రతి శుక్రవారం అమ్మవారికి ఏంటంటే అన్నదాన కార్యక్రమం పెట్టాం ప్రతి శుక్రవారం. ఇప్పుడు అలాగే ఎవరైనా బర్త్డే కానీ మ్యారేజ్ డేలు కానీ ఏ ఇతర మంచి కార్యక్రమాలు ఏనైతే ఫోర్ థౌజండ్ తీసుకొని ఒక మూడు వందల మందికి మేము భోజనాలు పెడతాం ప్రతి సంవత్సరం. వాళ్ళ చేత వడ్డించి వాళ్ళ చేతే, అంటే మేము వంట అయితే మేము చేస్తాం, వాళ్ళ చేత వడ్డించి వాళ్ళ చేత జనాలకి ఇప్పిస్తున్నాం భోజనాలు ప్లేట్లు ఇచ్చి. అది కార్యక్రమం మంచి కార్యక్రమం ఇప్పుడు వరకు చేస్తాం. మీ అందరి సహకారాలతో ఇది ఎలా డెవలప్మెంట్ అవుతుంది గుడి. అలాగే మీరు కూడా మాకు వచ్చి ఈ యొక్క ఇంటర్వ్యూ తీసుకొని మా సీతారామ సేవా మండలి తరపున మీకు మీ ఛానల్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అమ్మవారి పవిత్రమైన అమ్మవారు మనం ఏదైనా అది జరుగుతుంది. అలాగే మీ ఛానల్ కూడా ఇంకా మంచి అభివృద్ధి చెందాలని, ఈ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని ఈ సీతారామ సేవా మండలి తరపున మీకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you thank you thank you thank you so much అండి. Thank you.
Shri Bala Tripura Sundari Devi అమ్మవారికి బెల్లం పరమాన్నం నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా భక్తులందరికీ అందజేస్తున్నారు. అలాగే ఈ నవరాత్రులు అన్ని రోజులు ఇక్కడ అన్నప్రసాదం ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాత ముందుకు వచ్చి ఈ కార్యక్రమానికి సహాయంగా ఉన్నారు.
చూసారుగా వ్యూవర్స్, శ్రీ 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 కనకదుర్గమాంబ ఆలయంలో జరిగే దసరా మహోత్సవాల కోసం మీరెల్లరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you friends.